భారతదేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, ఏ జిల్లా అయినా, ఏ రాష్ట్రమైనా, ఏ పార్టీ అయినా అందరూ కూడా కలిసిమెలిసి ఐకమత్యంతో చేసుకునే పండగ రోజులు రెండైతే ఉన్నాయి. మొదటిది ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తారీఖు వచ్చే స్వాతంత్ర దినోత్సవం అయితే, రెండవది ప్రతి సంవత్సరం జనవరి 26వ తారీఖు వచ్చే గణతంత్ర దినోత్సవం. భారతదేశానికి స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు భారత్ ప్రజల్ని బానిసలుగా చూస్తుంటే, భారత్ ప్రజలను నష్టాల్లో కష్టాల పాలు చేస్తుంటే, భారతదేశంలో ఉన్న మహాత్మా గాంధీ లాంటి ఎంతోమంది స్వాతంత్ర సమర యోధులు వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి మరీ బ్రిటిష్ వాళ్ళపై యుద్ధం చేసి పోరాటం చేస్తే మన దేశానికి వచ్చింది స్వాతంత్రం. ఈ స్వాతంత్రాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం గౌరవిస్తూ, గుర్తిస్తూ, అమరవీరులకు త్యాగాన్ని మనమందరం కూడా గుర్తిస్తూ ప్రతి సంవత్సరం కూడా స్వాతంత్ర దినోత్సవం రోజున మన స్కూళ్ళలో కానీ, బడుల్లో కానీ, అలాగే ప్రభుత్వ పాఠశాలలో కానీ, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ప్రతి సంవత్సరం కూడా మనం జెండా ఎగరేసి మన దేశానికి గౌరవం ఉంది, మన దేశానికి ఎంతోమంది సమరయోధులు వల్లే మన దేశానికి స్వతంత్రం వచ్చిందని వాళ్ళందరినీ కూడా గుర్తిస్తూ మన దేశం రానున్న రోజుల్లో ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలని ప్రతి సంవత్సరం స్వతంత్ర దినోత్సవం రోజున మనం జెండా ఎగరేస్తాము. అలాగే మన దేశానికి ఎంతోమంది స్వతంత్ర సమర యోధులు పోరాటం తర్వాత మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా మన దేశంలో ఏ విధంగా పరిపాలన చేయాలి, ఏ విధంగా ప్రజలను మనం మంచి చేయగలుగుతాము, ఏ విధంగా ప్రజలను ఎన్నుకున్న నాయకుడు రాజ్యాంగాన్ని అనుసరించి ఏ విధంగా పరిపాలన చేయగలుగుతాడు అనేది అప్పటికైతే అందుబాటులో లేదు. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బిఆర్ అంబేద్కర్ గారి సాయంతో, అంబేద్కర్ గారితో పాటు ఎంతోమంది కృషి వల్ల 1950వ సంవత్సరంలో మన దేశానికి రాజ్యాంగం జనవరి 26వ తారీఖున అమల్లోకి రావటం జరిగింది. మన దేశానికి రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజున మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఉంటాం. చాలామందికి స్వతంత్ర దినోత్సవం తెలుసు, ఎందుకంటే మన దేశానికి స్వతంత్రం వచ్చింది ఆగస్టు 15వ తారీఖు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మనం జెండా ఎగరేస్తాము. అలాగే స్వతంత్రం కోసం పోరాడిన అమరవీరులందరికీ కూడా మనం వాళ్ళందరికీ కూడా వాళ్ళ కృషికి మనము సంతాపం తెలియజేస్తాము. కానీ గణతంత్ర దినోత్సవం గురించి చాలామందికి అయితే తెలియదు. స్వతంత్ర దినోత్సవం మన దేశానికి స్వతంత్రం ఇస్తే రాజ్యాంగం అమలు చేయటం వల్ల మన దేశంలో మనకు నచ్చిన నాయకుని ఎన్నుకునే శక్తి, మనకు నచ్చిన విధానంగా మనం ఉండే శక్తి మనకు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అమలు చేయటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే మన వార్డులు కానీ, అలాగే మనం చూసుకుంటే పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, జడ్పీపీలు కానీ, అలాగే ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, రాజ్యసభ మెంబర్లు కానీ, ఎమ్మెల్సీలు కానీ, అలాగే సీఎంలు కానీ, పిఎంలు కానీ, ప్రెసిడెంట్లు కానీ, ఈ విధంగా మనము ఒక్కొక్కళ్ళను మనకు నచ్చిన వాళ్ళను ఎన్నుకునే శక్తిని మనకు ఇచ్చింది రాజ్యాంగం. ఆ రాజ్యాంగం అంటూ లేకపోతే మనం ఎవరిని ఎన్నుకుంటామో తెలిసేది కాదు. మనకు నచ్చిన వాళ్ళను ఎన్నుకునే రైట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ రాజ్యాంగం అనేది ఉండటం వల్ల మనము ఎమ్మెల్యేని ఎన్నుకుంటే మన ఎమ్మెల్యేలు సీఎంల్ని ఎన్నుకుంటారు. మనం ఎంపీల్ని ఎన్నుకుంటే మన ఎంపీలు మన దేశ ప్రధానిని ఎన్నుకుంటారు. అలాగే రాజ్యసభలు, అలాగే ముఖ్యంగా ఎంపీలు అందరూ కూడా కలిసి ముఖ్యంగా మనకి గొప్ప స్థాయిలో మన దేశాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ప్రెసిడెంట్ను కూడా మనం నేరుగా ఎన్నుకోనప్పటికీ మనతో మన ద్వారా గెలిచిన వాళ్ళే మన దేశ ప్రెసిడెంట్ను కూడా ఎన్నుకునే గొప్ప అవకాశం మన దేశంలో ఉంది. అంటే ప్రజాస్వామ్య దేశంలో రిపబ్లిక్ అంటే ఏంటంటే ప్రజల చేత ఎన్నుకోబడే నాయకుడు, ప్రజల చేత ఎన్నుకోబడగలిగే నాయకుడు ఉన్న దేశం మన దేశం. మన దేశంలో ఒక నాయకుడు నచ్చితే 5 సంవత్సరాలు ఉంచుతాం, నచ్చకపోతే 5 సంవత్సరాల తర్వాత తీసేస్తాం. ఆ శక్తి అలాగే అంత గొప్ప అవకాశం మనకి ఇచ్చింది రాజ్యాంగం. కాబట్టి రాజ్యాంగం ఎన్నో శక్తులు ప్రజలకు ఇచ్చింది. ప్రజలకు నచ్చిన వాళ్ళను, ప్రజలకు ఎవరైతే సేవ చేస్తారో, ప్రజలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళను మాత్రమే, వాళ్లకు నచ్చిన వాళ్ళను మాత్రమే వాళ్లకు పరిపాలించే శక్తిని ఇచ్చింది రాజ్యాంగం. రాజ్యాంగం ఎన్నో గొప్ప అవకాశాలు ప్రజలకు ఇచ్చింది. స్వాతంత్రం రాకముందు బానిసలుగా ఉన్న భారతదేశ ప్రజలను విముక్తి చేస్తూ వాళ్లకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోగలిగే శక్తి ఇచ్చింది ఈ రాజ్యాంగం. ఎన్నో గొప్ప గొప్ప విషయాలు, ఎన్నో గొప్ప గొప్ప రాజ్యాంగాలు మనకు ప్రతి దేశంలోనూ ఉంటాయి. కానీ మన దేశంలో ఉన్న రాజ్యాంగానికే ఒక ప్రత్యేకత ఉంది. ఎంతో గొప్ప మంది త్యాగం వల్లే మన దేశానికి స్వాతంత్రం వస్తే, ఎంతోమంది త్యాగాల ఫలితం వల్ల, ఎంతోమంది కృషి వల్ల మన దేశానికి రాజ్యాంగం రాయటం, ఆ రాజ్యాంగం అమలులోకి రావటం, రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత మన దేశం కూడా ఎంతో కొంత అభివృద్ధి జరగటం జరిగింది. మన దేశం ఇప్పటికీ కూడా ఇంకా అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే ఉంది. దాదాపు మన దేశానికి స్వాతంత్రం వచ్చి చాలా సంవత్సరాలు, చాలా సంవత్సరాలు అయితే గడుస్తుంది. నేను పుట్టి కూడా దాదాపు 25 సంవత్సరాల పైనే పూర్తయింది. మన దేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశమే. పక్క దేశాలు ఇంకా కూడా అభివృద్ధి చెందిన దేశాలుగా మారాయి. తప్పకుండా రానున్న రోజుల్లో అభివృద్ధి చెందుతూ ఉన్న మన దేశం కాస్త ఖచ్చితంగా అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అమెరికాలు పక్క దేశాలకు వెళ్ళే వాళ్లకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మన దేశంలో ఉండి కష్టపడి పని చేయండి, తప్పకుండా విజయం మీకు ఉంటుంది. నేను ఉన్నాను, 20 నెలల క్రితం పక్క దేశాలకు ఎక్కడికి వెళ్ళలేదు. మన దేశంలో ఉన్న రైతులకి ప్రజలకు మంచి చేయాలనుకున్నాను. ఈరోజు పక్క దేశాల నుంచే మనకు ఏదైనా కానీ అమౌంట్ కానీ ఏదైనా కానీ మనం మన దేశ గౌరవాన్ని నిలుపుతూ వస్తుంది. అలాగే ముఖ్యంగా మన దేశంలో ఇంకా ఎన్నో చట్టాలను మార్చాల్సిన అవసరం అయితే ఉంది. రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అందులో మొట్టమొదటిది భారతదేశంలో ఆస్తి హక్కు, ఏదైతే ఆడవాళ్లకు ఆస్తి హక్కు ఉందో దీన్ని అడ్డం పెట్టుకుని కొంతమంది అన్యాయాలు చేస్తున్నారు. కాబట్టి దీన్ని కూడా మార్చాల్సిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రాజ్యాంగ సవరణ కూడా చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే తల్లి తండ్రితో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్కువగా కొడుకులు ఉంటారు. కానీ ఆస్తి హక్కు తల్లిదండ్రుల్ని వదిలేసిన తర్వాత వెళ్ళిపోయే ఆడవాళ్లకు ఇవ్వటం సమంజసం కాదు. ఎందుకంటే ముఖ్యంగా 20 సంవత్సరాలు పెళ్ళైన తర్వాత వాళ్ళు అత్తమామల దగ్గరికి వెళ్ళిపోయి కనీసం తల్లిదండ్రులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ అప్పుల పరిస్థితి ఏంటి, అలాగే వాళ్ళ లోన్ల పరిస్థితి ఏంటి, వీటితో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే వాళ్ళు చనిపోయిన తర్వాత పెద్ద కర్మ చిన్న కర్మ లాంటి కార్యక్రమాలకు కనీసం రూపాయి కూడా, అలాగే ముఖ్యంగా వాళ్ళ బంగారం కానీ ఇలాంటివి దేంట్లోనూ కూడా భాగస్వామ్యులు అవ్వని కూతుర్లకు ఆస్తి హక్కులో వాటా ఇవ్వటం అనేది సమంజసం కాదు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం ఉందని ఈరోజు గణతంత్ర దినోత్సవం రోజున తెలియజేసుకుంటూ రాజ్యాంగ సవరణ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎందుకంటే ఎంతోమంది అన్నలను చెల్లెళ్ళు వేధింపుల వల్ల ఎన్నో మరణాలను నేను చూస్తున్నాను. ఈ మరణాలు ఇప్పటికైనా ఆగాలి అంటే నరేంద్ర మోడీ గారు తప్పకుండా, అలాగే దేశ ప్రధాని భవిష్యత్తులో ఎవరైనా కొత్త వారు వచ్చినా ప్రస్తుతం కొనసాగుతున్న మోడీ గారైనా తప్పకుండా ఈ రాజ్యాంగాన్ని సవరించి కుటుంబాల మధ్య ఐక్యత పెరుగుతుంది అని నేను ఆశిస్తున్నాను. అలాగే దేశం ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకాస్త గొప్ప స్థాయికి మారుతుందని, ఏ విధంగా అయితే రైతులకి మంచి చేయాలి అనే నా సంకల్పం ఉందో 20 నెలల క్రితం, ఆ సంకల్పం ఇన్ని వేల మంది రైతులకు కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టం తగ్గించేలాగా ప్రస్తుతం చేసింది. అలాగే రానున్న రోజుల్లో భారతదేశాన్ని మార్చాలి అనే నా ఆశయం, నా సంకల్పం ఆ దేవుడు అనుగ్రహిస్తే భావితరాల భవిష్యత్తుని మార్చే అవకాశం కూడా ఆ దేవుడు ఇస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you అండి.